మోడీకి 10 ఏళ్ల అధికారం ఇస్తేనే 200 ఏళ్లు వెనక్కి నెట్టేసి మళ్ళీ మూడవసారి అవకాశం భారతదేశం మొత్తం సర్వనాశనం చేయడం ఖాయం. దేశంలో రైతులను, కార్మికులను పెట్టుబడిదారీ వర్గానికి కట్టుబానిసలుగా చేయడానికి చట్టాల్లో మార్పులు చేస్తున్న జూనియర్ హిట్లర్ మోడీ విధానాలకు వ్యతిరేకంగా దేశంలో 13 కేంద్ర కార్మిక సంఘాలు, కిసాన్ మోర్చా, విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఫిబ్రవరి 16వ తేదీన నిర్వహిస్తున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె గ్రామీణ బంధు జయప్రదం చేయండి నిన్న అమర్ భవన్లో జరిగిన ప్రెస్ మీట్లో గోడపత్రికలు, కరపత్రం విడుదల చేయడం జరిగింది.
వ్యతిరేకంగా వర్ధిల్లాలి ప్రజా సంఘాల కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల కార్మిక సంఘాల ఐక్యత. పోరాడదాం ఫాసిస్టు పాలనకు వ్యతిరేకంగా, దేశంలోని బీజేపీ ఫాసిస్టు పాలనకు వ్యతిరేకంగా, దేశంలోని బీజేపీ ఫాసిస్టు పాలనకు వ్యతిరేకంగా. Down down Narendra Modi, down down Narendra Modi.
ఈ నెల 16వ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గ్రామీణ భారత బంధు, అదేవిధంగా కార్మికుల పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే పల్నాడు జిల్లా నర్సాపేట కేంద్రంలో మార్కెట్ యార్డ్లో ఈరోజు ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో 16వ తేదీన జరిగేటువంటి సమ్మెను జయప్రదం కోరుతూ పోస్టర్లు, కరపత్రాలు అన్నింటినీ కూడా ఆవిష్కరించడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఈరోజు నరేంద్ర మోడీ గారు అధికారంలో వచ్చినప్పటి నుంచి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతన్నలు తల్లడిల్లుతున్నటువంటి పరిస్థితి. మరోపక్క పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, 50 మంది కార్మికులకు ఉన్నటువంటి హక్కుల్ని, ఇన్ని సంవత్సరాలుగా సాధించుకున్నటువంటి చట్టాల్ని మొత్తాన్ని కూడా పార్లమెంట్లో మంది బలం ఉందని చెప్పి రద్దు చేసి ఈరోజు లేబర్ల కోడ్లు తీసుకురావడాన్ని మేము ఏఐటీసీగా, కార్మిక సంఘాలుగా, రైతు సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందుకే రానున్న కాలంలో ఈ 24 సంవత్సరంలో నరేంద్ర మోడీని ఇంటికి పంపించేదానికి రైతులు, కార్మికులు, ప్రజలు, పారిశ్రామిక కార్మికులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, 16వ తేదీ జరిగినటువంటి భారత బంద్లో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి అన్ని వర్గాల ప్రజానీకానికి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.